ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సీట్ల సర్దుబాటుపై కసరత్తు చేస్తోంది. ఉండవల్లిలో chandrababu నివాసంలో సమావేశమైన జనసేన అధినేత pawan kalyan, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeswari సీట్ల మార్పులపై చర్చించినట్టుగా తెలుస్తోంది. అనపర్తితో పాటు ఉండి, తంబళ్లపల్లి స్థానాల్లో మార్పుపై చర్చించారని సమాచారం. రెండు గంటల పాటు భేటీ అయిన నేతలు ఎన్నికల వ్యూహం, క్షేత్రస్థాయి పరిస్థితులపై సమాలోచనలు చేశారు. రానున్న రోజుల్లో ప్రచారం జోరు పెంచాలంటూ నిర్ణయించుకున్నారు. గోదావరి జిల్లాల్లో కూటమి సభల సక్సెస్ పై సంతృప్తి వ్యక్తం చేశారు. సాధ్యమైనంత వరకు ఉమ్మడి సభలు నిర్వహించాలని, ఇరవై పార్లమెంట్, నూట అరవై అసెంబ్లీ సీట్లలో గెలుపే లక్ష్యంగా ముందుకెళ్లాలని నిర్ణయించారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవిచంద్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రవిచంద్, ఇప్పటికే మనం కొన్ని చోట్ల చూసాం అసమ్మతి ఏ విధంగా రాజుకుంది అని చూసాం. సీట్ల మార్పులపై ఎటువంటి అప్డేట్స్ వస్తాయని కూడా కార్యకర్తల నుండి నాయకుల వరకు టీడీపీలో కానీ జనసేనలో కానీ అటు బీజేపీలో లీడర్లు కానీ వెయిట్ చేస్తున్నారు. సో ఎటువంటి సమాలోచనలు జరిగాయి, ఎక్కడెక్కడ మార్పులు అనివార్యం అనిపిస్తున్నాయి?
అంటే కృప, ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక అనపర్తి నియోజకవర్గం అనేది పెద్ద కూటమికి పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే కూటమిలో బీజేపీకి ఆ సీటు ఆ పొత్తులో భాగంగా పోయింది. కానీ అక్కడ బీజేపీ అభ్యర్థి యాక్టివ్గా లేరు అని చెప్తున్నారు. అక్కడ టీడీపీ నుంచి ఏదైతే రామకృష్ణారెడ్డి చాలా స్పీడ్గా ఉన్నారు, ఆయన ప్రజల మద్దతు ఎక్కువగా ఉందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ బీజేపీ కూడా టీడీపీ సహకరించట్లేదు. అయితే purandeswari కూడా chandrababuను కూడా రిక్వెస్ట్ చేశారు, నీ పార్టీ నేతలకి నచ్చ చెప్పమని. కానీ అక్కడ చూస్తే కనుక స్థానికంగా రామకృష్ణారెడ్డికి పట్టు ఎక్కువగా ఉంది, ఆయన ససేమిరా అంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేసే దిశగానే ముందుకు పోతున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఏదైతే తంబళ్లపల్లి స్థానాన్ని బీజేపీకి కేటాయిస్తే అది టీడీపీ కింద ఉంచుకునే విధంగా కూడా ఒక ఏదైతే నిన్నైతే జరిగిన చర్చల్లో అది కూడా వచ్చిందని తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ కూడా అధిష్టాన వర్గ ఆమోదం కోసం వెయిట్ చేస్తుంది. అధిష్టాన వర్గానికి చెప్పిన తర్వాత ఆ సీటు ఏదైతే మార్పులు అనపర్తి టీడీపీకి, అదేవిధంగా ఆ తంబళ్లపల్లి చిత్తూరు జిల్లాలోని ఏదైతే అన్నమయ్య జిల్లాకు వస్తుంది, తంబళ్లపల్లి నియోజకవర్గానికి బీజేపీకి ఇచ్చే విధంగా ఒక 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 చర్చలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా చూసుకుంటే ఉండి కావచ్చు, నరసాపురం పార్లమెంటు, ఈ రెండు స్థానాల విషయంలో కూడా కొంత చర్చ జరుగుతుంది. ఎందుకంటే నరసాపురం పార్లమెంటు స్థానం ప్రస్తుతం బీజేపీ కింద ఉంది, ఆల్రెడీ ఆయన ప్రచారం కూడా చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు టీడీపీలో చేరారు, ఆయన ఆ స్థానాన్ని ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్లమెంటు స్థానానికి కూడా ఆ ఉండి స్థానాన్ని బీజేపీ తీసుకొని ఆ పార్లమెంట్ స్థానాన్ని వదలాలనేది chandrababu అడగడం జరిగింది. కానీ అక్కడ బీజేపీ ఏదైతే పార్లమెంట్ స్థానాలను కనుక మార్పులు చేర్పులు చేయాలంటే ఆ పార్లమెంటరీ పార్టీ బోర్డు అనుమతి కావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీకి ఆ సమాచారాన్ని పంపించి వారి అనుమతితో మార్చుకునే అవకాశాలను పరిశీలిస్తామని బీజేపీ నేతలైతే నిన్న chandrababu హామీ ఇచ్చారు. ఈ ఈ రెండు చర్చలు అయితే పార్టీలో విస్తృతంగా జరు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ ఒకవేళ కనుక నరసాపురం పార్లమెంటు స్థానాన్ని టీడీపీకి కనుక బీజేపీ వదులుకుంటే ఉండి స్థానాన్ని బీజేపీకి ఇచ్చే విధంగా కూడా చర్చలు జరిగినాయి. కానీ ఇవన్నీ జరగాలంటే కూడా బీజేపీ అధిష్టాన వర్గం ఆమోదం ఆమోదం లభించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో purandeswari కూడా హామీ ఇచ్చారు, అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్లి ఈ చిన్న మార్పులు చేస్తామని.
ఎప్పుడు క్లారిటీ వస్తుంది రవిచంద్? ఎందుకంటే ఒకవైపు ప్రచార జోరు పెంచాలనుకుంటూ నిర్ణయించుకున్నారు, ఒకవైపు ప్రచార జోరు పెంచాలంటూ నిర్ణయించుకున్నారు. ఈ సమయంలో అభ్యర్థుల ఎంపిక అంటే మార్పులు చేర్పులు అనేది నిజంగా ఒక సాధ్య అంటే కష్టమైన ప్రక్రియ. ఎందుకంటే ఇప్పటికే అసమ్మతి ఏ విధంగా భగ్గుమంటుందో మనం చూసాం. సో ఎప్పుడు క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది?
అంటే పద్దెనిమిదో తారీఖు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. కానీ ఒకటి రెండు రోజుల్లోనే టీడీపీ అధినేత chandrababu కూడా ఒకటి రెండు రోజుల్లో ఒక క్లారిటీ ఇస్తామని అయితే నిన్న జరిగిన ఏదైతే మీటింగ్లో ఎన్డీఏ మీటింగ్లో అయితే అభిప్రాయపడ్డారో. ఒకటి రెండు రోజుల్లో బీజేపీ అధిష్టాన వర్గానికి తెలిపిన తర్వాత వారి ఆమోదంతో మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే మనకు అంతర్గతంగా చెల్లుతున్న సమాచారం ప్రకారం అయితే అనపర్తి స్థానం, ఎందుకంటే purandeswari రాజమండ్రి పార్లమెంట్లో పోటీ చేస్తారు, అనపర్తి దానిలో భాగంగా ఉంటుంది. అక్కడ డిస్టర్బెన్స్ ఉండటం purandeswariకి ఇబ్బందిగా మారుతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే సీటు వరకు, ఎందుకంటే అనపర్తి బదులు ఏదైతే తంబళ్లపల్లి తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇంతవరకు అయితే అధిష్టాన వర్గం ఆమోదించే అవకాశం ఉంది. ఇదైతే purandeswari కొంత తన కోసమైనా చేసుకుంటుందని పార్టీలో అంతర్గతంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో అయితే చర్చ జరుగుతుంది. ఒక అసెంబ్లీ స్థానాలు అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే అనపర్తి బదులు తంబళ్లపల్లి బీజేపీకి వెళ్లే అవకాశం ఉంది, అనపర్తిలో టీడీపీఏ పోటీ చేస్తుందని ఒక కీలక సమాచారం అయితే వస్తుంది.
ఓకే
ఒకటి రెండు రోజుల్లోనే అధికారికంగా ఈ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వరకు కూడా కొన్ని చోట్ల కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా అగ్రనేతలంతా కూడా ఆయా పార్టీల పెద్దలంతా కూడా వారికి పిలిచి నచ్చ చెప్పాలి, అసంతృప్తులకి వారి భవిష్యత్తుకి భరోసా కల్పించాలని నిర్ణయించుకున్నారు. కృప.
ఓకే రవిచంద్.